Come on come on come on come on, తొందర తొందర, విజువల్ విజువల్ వద్దండి, చూద్దాం మనం.
ఏ ఏ ఏం కాదు, దా, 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 అన్న తీద్దాం దానా వీడియో, ఏం కాదు దానా.
ఎగ్జాక్ట్లీ చూడండి బ్రదర్, ఎగ్జాక్ట్లీ చూడండి, ఎగ్జాక్ట్లీ చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ మనం షూట్ చేసుకున్నాం కదా ఒక వీడియో గురించి. ఆ వీడియో గురించి ఒక విట్నెస్ అయితే ఉన్నాడు. ఆ అన్న చెప్పడం జరుగుతుంది, ఇక్కడ దయ్యాలు తిరుగుతున్నాయి, అది తిరుగుతున్నాయి. ఆ అన్న మాటలు ఏందా మనం ఫస్ట్ ఏందనేది. హాయ్ అన్న, చెప్పండి, నీ పేరు ఏం పేరు?
నా పేరు నరేందర్.
ఉమ్. ఏం జరిగిందో చెప్పండి. ఇక్కడ ఈ- ఇక్కడ ఈ స్ట్రీట్లో ఏం జరుగుతుంది ఇక్కడ?
ఇక్కడ అంటే నేను రాత్రి బయటకు వచ్చిన వచ్చినాక గడ్డి గజ్జల సప్పుడు వినపడింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వినపడేదిగా ఏంటి అని చూసిన గట్టిగా గట్టి చూసేసరికి దాదా అని పిలిచిండు.
ఆ. ఓకే.
పిలిచేసరికి ఏమైంది అని ఒకసారి పోయి చూసేసరికి పెద్ద పెద్ద గజ్జలు
ఉమ్. సౌండు. ఉమ్.
సమ్ముడు అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇంకా ఏమైనా మంచిగా ఉండేసరికి నేను దగ్గర పోయి చూసేసరికి ఆ బైక్ బైక్ మీద వచ్చిండు.
ఉమ్. ఉమ్.
బైక్ ఆన్ చేసి పోయిండు.
ఆ.
గంతే ఇంకా మన.
సో ఫ్రెండ్స్ ఏమైందంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అన్నయ్యకు కొంచెం మాట్లాడే వస్తలేదు, కొంచెం ఆయనకు పక్షవాతం టైప్ వచ్చింది.
దయ్య ఉమ్.
సో అన్నను మేము ఇంతకుముందుకు తెలుసుకున్న విషయం ఏంటంటే నైట్ పూట బాత్రూమ్కి వచ్చినప్పుడు ఈ విధంగా సప్పుడ్లు వచ్చేది, గజ్జల సప్పుడ్లు వచ్చేది ఏంది అని చెప్పేసి భయంకరంగా రెండు మూడు సార్లు వచ్చినాయి. ఆయన ఇంట్లోకి పోయిండు, మళ్ళీ మరుసటి రోజు కూడా బాత్రూమ్కి వచ్చేది ఉంటే ఇట్లా సౌండ్లు వస్తున్నాయి ఏందని చెప్పేసి ఆయన ధైర్యం తెచ్చుకొని జర ముందుకు నడుచుకుంటూ పోవడం జరిగింది.
ఉమ్. ఉమ్.
సో ఆ జ <clears throat> నడిచిన ప్రాంతాలల్లో ఈయనకు తెల్ల చీర కట్టుకున్నాడు టైప్లా ఇట్లా ఉరికినట్టు ఆగమనం చేసినట్టు ఆయన భయాందోళనకు గురై ఆమె వెంబటే ఇంటికి వచ్చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ మనం ఈ రిస్క్ అయితే మనం ఈరోజు చేద్దాం చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం.
Yes.
Let's start the day.
ఇది ఈ ఏరియాలోనే రా, ఈ ఏరియాలోనే ఇక్కడనే ఒక ముగ్గేసి
సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే అక్కడ నిమ్మకాయలు, కొబ్బరికాయ ఇవన్నీ ఉన్నాయి. సో ఈ ప్రాంతంలో వాళ్ళు మంత్రాలు సంథింగ్ ఏదో చేస్తారు ఈ కాలాన. సో మనం ఈ మూఢ నమ్మకాలన్నీ నమ్మకుండా మనం ఈరోజు మనం అనుకున్న విధంగా కంపల్సరీ మనం ఉన్నదా లేదా అని ప్రజలకు నిర ప్రూఫ్ చేద్దాం కంపల్సరీ.
చేద్దాం లేదా అని ప్రూఫ్ చేద్దాం, నిరూపిద్దాం. అదే చూడాలి ఈ ఈ ఏరియాలోనే ఎప్పుడు కూడా ఈ ఏరియాలోనే శనివారం ఆదివారం అనే టైంలో ఎప్పుడు కూడా ఈ టైంలో పడుతుందట. లెవెన్ ట్వెల్వ్ మధ్యలో చచ్చిపోతారట, ఒక ఇద్దరు ముగ్గురు బైక్ మీద వచ్చి చచ్చిపోతారట.
ప్రజెంట్ ప్రజెంట్ అయితే ఇప్పుడు చూపెడదామంటే లేదు, కానీ ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు అంతా తీసేసిల్లు ఈడ.
ఫ్రెండ్స్ వాళ్ళు ఇంకా రాలేదనుకుంటా, చూద్దాం మనం కూడా.
ఒకప్పుడు అయితే సీరియస్గా ఉండేది ఈడ. ఈడ అక్కడ ఇంకో ప్లేస్ ఉన్నది.
చూడండి ఒక టూ త్రీ ప్లేసెస్ ఉంటాయి.
ఫోన్ అయ్యేసరికి ఎక్కువ షూట్ చేయలేకపోతాను అంత లాంగ్లో. కెమెరా అయితే నీట్గా షూట్ చేద్దాం కానీ. ఇదైతే మనం పోయే శ్మశానం అన్న. మీరు ముందుకు
ఇది మన పోయే శ్మశానం ఇది. సో మనమైతే కంపల్సరీ ఈరోజు ఉన్నదా లేదా అని చెప్పేసి మనం కంపల్సరీ డేట్ చేసి మన ప్రజలకు అందరికి చూపెడదాం.
ఇక మన అన్న కూడా వస్తాడు మనతోనే.
సో మనం ఇంతకుముందు తెలుసుకున్నట్టయితే అన్న అన్నని ఇప్పుడు అడిగినాం కదా, సో ఆ బ్రదర్ని కూడా మనతోనే తీసుకువస్తున్నాం. ఫ్రెండ్స్, మీరు భయంకరంగా అయితే మేము వీడియోలు అయితే ఏం పెట్టాం. ఒకవేళ ఉన్నది అనుకో వీడియో ఆఫ్ చేస్తాం, లేదనుకో కంపల్సరీ వీడియో ఎండ్ వరకు చూపెట్టి మీకు భయ భయం అనేది లేకుండా చేపిస్తాం ఈ వీడియోలో కంపల్సరీ చెప్తున్నాం.
చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మనం అన్నట్టు నరేంద్ర అన్న చెప్పినట్టు ఇక్కడ దానికి వచ్చేస్తాం. ఇదే శ్మశాన వాటిక ఎంట్రన్స్ అన్నమాట. మనకి ఎట్లున్నాయి ఇక్కడ ఏరియా?
అన్న మనం చూసుకున్నట్టయితే చాలా భయంకరంగానే ఉన్నది విజువల్స్ అన్ని, చాలా స్కేరీగా ఉన్నది.
అవునవును, చాలా స్కేరీగా ఉన్నది, అనుకున్నంత లేదు, చాలా భయంకరంగా ఉన్నది. ఎప్పుడు ఏ సైడ్ నుంచి ఏదైతే తెలియదు, ఎందుకంటే సౌండ్స్ కూడా రకంగా వస్తాయి ఫ్రెండ్స్, కుక్కలు వస్తాయి, అన్ని వస్తాయి. ఇక్కడ ఒక రకమైన వైబ్రేషన్ అయితే ఉన్నది.
అవునవును,
అన్న చెప్పినట్టు కూడా ఒక రకమైన సౌండ్స్ కానీ ఒక రకంగా ఒక రకంగా ఏదో ఉన్నది, ఒక ఏదో తెలియని ఒక శక్తి అయితే ఉన్నది ఫ్రెండ్స్ ఇక్కడ అనుకోకుండా.
చూసాం మనం ఆ శక్తి ఉన్నదా లేకుంటే మన మనుషుల మనం భయపడుతున్నామా. సో ఈ కంపల్సరీ ఈ వీడియోలో చూద్దాం.
చూద్దాం వీడియో ఈ ఫ్రెండ్స్ శ్మశాన వాటిక అంటారు దీన్ని.
జస్ట్ కంటిన్యూ.
చూద్దాం, చాలా మంది భయపడ్డారు, మనకైతే ఏం భయం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ వీడియో అయినా మనం చాలా డేర్గా వచ్చేసాం ఇలా లోపలికి. ఆడాకిట్ చూడు సౌండ్స్ అయితే వస్తాను ఫ్రెండ్స్, ఒక రకమైన సౌండ్స్, ఒక రకమైన ఫీలింగ్ అయితే వచ్చేస్తాను ఫ్రెండ్స్.
అవునా, అంతే.
ఎందుకంటే అది చాలా స్కేరియస్ట్ ప్లేస్ అన్నమాట ఈ ఏరియాలో, చాలా స్కేరియస్ట్ గా ఉంటుంది.
మనం అక్కడ చూసుకున్నట్టయితే చాలా శవాలను కాలబెట్టిన ప్రదేశం అయితే ఇదే చూపెడుతుంది ఈ విజువల్లో. చూడండి కొంచెం అక్కడ రెండు మూడు శవాలను బొందబెట్టినట్టు కూడా ఉన్నది, ఇక్కడ కాలబెట్టినట్టు కూడా ఉన్నది చూడండి ఫ్రెండ్స్. సో మనం అక్కడ జర ముందు చూసుకున్నట్టే something something is fishy, come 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 something something come రండి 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 సంథింగ్ కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ ఒకసారి చూద్దాం.
ఇక్కడ
చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి చూడండి, అక్కడ ఎట్లా ఎగురుతుందో చూడండి.
సో మనం అక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూసుకోండి, అక్కడ చూసుకోండి, సంథింగ్ ఏదో ఎగిరినట్టు
కంప్లీట్ ఇట్లా సౌండ్స్ వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్.
అబ్బా
అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది,
అవుపడుతుంది.
అవపడతలేదు బాయ్, ఒక్క నిమిషం, లైట్
చూడండి
ఆ అరుపులు అయితే స్టార్ట్
లైట్.
చూడండి చూడండి ఫ్రెండ్స్, సంథింగ్ చూడండి.
అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ వరకు అయితే నేను స్టాప్ చేద్దాం అనుకుంటున్నా.
మనం వెళ్ళిపోవాలి. తొందర తొందర తొందర, ఏ ఏం కాదు, అన్న తీద్దాం అన్న వీడియో, ఏం కాదు అన్న.
చూద్దాం friends. Come on come on come on come on come on come on తొందర తొందర విజువల్ విజువల్ వద్దండి. చూద్దాం మనం అయితే కంపల్సరీ మనం డేర్ చేద్దాం, చూద్దాం
ఓ ఇక్కడే అంటాను. అగో
కంపల్సరీ చూద్దాం.
కంపల్సరీ.
చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి చూడండి, అక్కడ ఎట్లా ఎగురుతుందో చూడండి.
అరే కిట్టు భయపడకరా, ఏం కాదు,
కంప్లీట్ ఇట్లా సౌండ్స్ వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఆ రూపులో అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఇక్కడ వరకు అయితే నేను స్టాప్ చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఫ్రెండ్స్ మనం.
భయపడకు, ఏం కాదు, ఏం కాదు. ఇక్కడ దాకా వచ్చినా డేరీ చేయడానికి కదా చూద్దాం.
కంపల్సరీ
సౌండ్స్ ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్.
ఈయనేనా బ్రో?
అరే ఏదో సౌండ్ వచ్చినట్టు ఏదో
ఈయనేనా
అగో అన్న చూడండి, సౌండ్ సౌండ్స్ వస్తున్నాయి అన్న, అన్న సౌండ్స్ వస్తున్నాయి.
అనిపించింది ఫ్రెండ్స్. ఎక్కడ రా కిట్టు?
అన్న? అడవిలో కదిలినట్టు కూడా అనిపిస్తుంది అన్న.
అదే అదే అక్కడ అక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూడండి కంపల్సరీ అక్కడ కదిలినట్టు అవపడుతుంది.
ఎవర్రా వాడు అసలు? ఉన్నాడా మనిషి?
ఇటు ఇటు సైడ్ ఇటు ఇటు సైడ్ ఇటు కెమెరామ్యాన్ కెమెరామ్యాన్
చూడండి రా, మనుషులు చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఏదో కదిలినట్టు అనిపించింది.
ఆ స్పాట్లో చూడండి, ఆ స్పాట్లో చూడండి కంపల్సరీ కదిలినట్టు అవపడుతుంది, క్లారిటీ ఉంది.
కిట్టు కూడా ఇక్కడ కాల్ చేస్తున్నాడు. ఎక్కడ కిట్టు?
అగో అగో అక్కడ అన్న ఈ light light book light book exactly exactly అక్కడ మనం ఈ రూమ్ కదా ఇక్కడ వెళ్దాం.
గోడకన్నా bro స్తంభంకెళ్ళా
చూడండి ఫ్రెండ్స్, కిట్టుకి ఏదో కనబడ్డట్టు అనిపించిందట. చూద్దాం మనం ఎక్కడానికి ఏమున్నదో తెలియదు కదా, మనం వచ్చిన ఎక్స్పోజ్ చేయడానికి చూద్దాం. కిట్టుకి ఎక్కడ కిట్టు?
బ్రదర్ బ్రదర్ ఎగ్జాక్ట్లీ చూడండి బ్రదర్, ఎగ్జాక్ట్లీ చూడండి, ఎగ్జాక్ట్లీ చూడండి.
ఎక్కడరా?
అక్కడ చెట్టు బ్యాక్ చూడండి, సంథింగ్ ఏదో కదిలినట్టు సౌండ్ సౌండ్ చూడండి, గజ్జల సౌండ్ వస్తుంది చూడండి. ఎగ్జాక్ట్లీ అక్కడనే చూడండి, కింద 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 పెట్టండి, కింద పెట్టండి కంపల్సరీ.
ఓకే ఓకే ఓకే, కింద ఓకే, కింద పెట్టు, కింద కింద పెట్టు.
అక్కడ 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 ఇటు ఇటు దిక్కే వస్తుంది, ఇటు దిక్కే వస్తుంది.
ఎక్కడరా? భయపడ భయపడ
One hour later.
కాలు వస్తున్నాయిరా ఘోరంగా.
మొసతుందన్న ఉరికి
ఏం ఉరుకుర్రా నాయన ఇది, అబ్బా ఎంత డేంజర్ రా నాయన. ఘోరంగా ఉన్నది ఫ్రెండ్స్ అసలు. సౌండ్స్, ఆ కుక్కల సౌండ్స్, ఈ సౌండ్స్, ఏదో వింత వింత శబ్దాలు వస్తున్నాయి. ఒక ఆగారం కూడా ఆనలేదు ఫ్రెండ్స్. వైట్గా అవపడదు, అది ఏందో అర్థం కాలేదు. చాలా పెయిన్ వస్తుంది ఫ్రెండ్స్. ఎంత దూరం చూపెడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఒక చెట్టు చూడండి, అంత దూరంలో ఉన్నది మనకి శ్మశాన వాటిక. అక్కడ నుంచి ఇక్కడ దాకా
అన్న అన్న ఫ్లాష్ ఆన్ చేద్దాం ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి ఎంత దూరం వెళ్ళేసి ఇక్కడ నుంచి పక్క నుంచి ఇక్కడ దాకా ఉరికొస్తాం ఫ్రెండ్స్.
కొంచెం శ్మశాన వాటిక చాలా అంటే చాలా దూరం. ఓ అక్కడ ఉన్నది ఫ్రెండ్స్.
ఆకారం వైట్గా అవపడింది
వీళ్ళందరూ మళ్ళీ మా వెహికల్ దగ్గర నడుచుకుంటూ వచ్చినాం, మేము ఊరికే వచ్చినాం డైరెక్ట్.
ఫ్రెండ్స్ ఈ రోజుకైతే ఈ వీడియో రిస్క్ అయితే చేసినాం. ఫెయిల్ సక్సెస్ మాక్సిమం సక్సెస్ అయితే అవుతుంది.
ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్
సో ఈ చుట్టుపక్కల ఈ శ్మశాన వాటి పక్కల కొన్ని ఇల్లులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ ఇంటి పక్కల సంథింగ్ ఏదో ఫంక్షన్ అయితే జరుగుతున్నట్టుంది. సో అక్కడ నుంచి సౌండ్స్ అయితే వస్తున్నాయి, సంథింగ్ పాటలు పెట్టుకున్నట్టున్నారు. సో ఆ సౌండ్స్కు మా మైక్స్ సెట్ అవుతలేదు, సౌండ్ రికార్డ్ అవుతలేదు, సో డిస్టర్బెన్స్ అవుతుంది.
కొంచెం డిస్టర్బెన్స్ ఉన్న ఫ్రెండ్స్, కొంచెం అర్థం చేసుకోండి. ఫస్ట్ వీడియోనే కదా, చూసుకోండి కొంచెం.
కంపల్సరీ మేము కంపల్సరీ రేపు వీడియో కంపల్సరీ మళ్ళీ స్టార్ట్ చేస్తాం, కంపల్సరీ చేస్తాం.
స్టార్ట్ చేస్తాం సరే, మళ్ళీ
ఏం లేదు ఫ్రెండ్స్, అయితే మేము ట్రై చేసినాం మ్యాక్సిమం. ఆడ నిజంగా అవుపడ్డది చేసినాం.
మ్యాక్సిమం మా
ఇక మొసొచ్చింది, ఉరుక్కుంటూ వచ్చినాం, అంత కథ కథ అయింది. మళ్ళీ ఇందులో మాకు ఫంక్షన్ ఒకటి అడ్డొచ్చింది. ఈ ఫంక్షన్ ఏంటో జరుగుతుంది, పెళ్ళి అవుతానట్టున్నాయి ఆ డీజే సౌండ్. దాదాపు టైం కూడా చూపెడతాం మీకు కొంచెం అయినాక. నేను పదకొండున్నర పన్నెండు అట్లా అవుతుంది. అటు పోయినాం, చూసినాం, అంతా చూసినాం. సౌండ్లో ఒక విచిత్రమైన ఆకారం అయితే అవపడ్డది మాకు. దాన్ని చూసి కొంచెం అన్న వాళ్ళు కొంచెం భయపడ్డట్టు అయింది. ఉరికొచ్చినాం, ఏం చేయాలో అర్థం కాక. చుట్టుపక్కల ఎవ్వరు లేరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక ఇక్కడికి వచ్చినాక అన్న అన్నాడు కదా, మనం అయితే ఫస్ట్ వీడియో ఇదైతే చేద్దాం, ఇంతవరకు అయితే ఓకే.
చేద్దాం.
దాన్ని చూసుకొని మనం ఇప్పుడు ఛానల్ నేమ్ వచ్చేసి dream hunters అని చెప్పేసి ఛానల్, కొత్త ఛానల్ ఇప్పుడే హంటింగ్ ఫస్ట్ వీడియో.
Dream hunters first video.
కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా ఇంకా ఏమన్నా కొత్త కొత్త సజెషన్స్ ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇట్లా హంటింగ్ చేయండి అని చెప్పేసి కామెంట్ రూపంలో పెట్టండి friends. Please do subscribe Dream Hunters channel, like, share, comment and subscribe.
Like, share and subscribe.
Bell icon మర్చిపోకండి ఫ్రెండ్స్, పక్కా కొట్టండి, నోటిఫికేషన్ పక్కా వస్తాయి మీకు మా వీడియోల నుంచి వెళ్ళి. Okay friends, thank you, love you all.